నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం సంతృప్తిగా సంతోషంగా. మనకు అందించిన వారు నందిరాజు పద్మలత జయరాం గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషికి ఉన్నది తృప్తి, పశువుకు తిన్నది తృప్తి అని నానుడి. ఉండడం అనే దాన్ని ఆస్తిపాస్తులకు పరిమితం చేయకుండా మానవత్వానికి జోడించి ఆలోచిస్తే తృప్తి అన్న మాట అర్థమవుతుంది. కుటుంబ పోషణకు నిత్యావసరాలకు సరిపోయేంత సంపదతో మనిషి తృప్తి పడగలిగితే అదే మనశ్శాంతి. తీర్చుకున్న కొద్దీ పెరిగే కొత్త కోరికల కుప్ప మనసు, దాన్ని గాడిలో పెట్టగలిగే మంత్రదండం బుద్ధి. ఆర్జించడం తప్పు కాదు. ఊటబావిలో ఊరే నీరల్లే ఉబికి వచ్చే కోరికలు తీర్చుకోవడం కోసమే ఆర్జించడం తప్పు. పారమార్థిక చింతనను పక్కన పెట్టి కేవలం ఆర్జించడమే ధ్యేయంగా, ఆశలు తీర్చుకోవడమే పరమార్థంగా బతికే వారికి చివరకు మిగిలేది అసంతృప్తే. ఎందుకంటే కష్టించి ఆర్జించిన సంపదను ధారపోసిన తర్వాత దాన్ని అనుభవించే వారసుల నుంచి ఆశించిన ప్రేమ లభించడం ప్రశ్నార్థకమే కనుక. ఆ కొన్న కూడే యమృతం తా కొంకక నిచ్చువాడే దాత ధరిత్రిన్ సోకోర్చువాడే మనుజుడు తేకువ కలవాడే వంశతిలకుడు అంటాడు సుమతీ శతకకారుడు బద్దెన. తృప్తి ఎక్కడ ఉంటుందో చూపించే అక్షర జ్యోతులివి. తృప్తి అనేది ఒక మానసిక భావన. తామస ఆలోచనలకు తావివ్వని మనసు తేలికగా తృప్తి చెందుతుంది. పాండవులు ఐదు ఊళ్లతో తృప్తి పడతారని చెప్పిన కృష్ణుని నమ్మని అహంకారి దుర్యోధనుడు అతగాడి మనసును అభద్రతాభావం, అసూయ లొంగదీసుకుని అసంతృప్తికి తద్వారా కురుక్షేత్రానికి దారితీశాయి. తృప్తి లేకపోవడం వల్లనే మకరందాన్ని అపరిమితంగా తాగుతూ పొద్దెరగని తుమ్మెద కలువ ముడుచుకోవడాన్ని గమనించక ఊపిరాడక మరణిస్తుంది. తృప్తి లేనివాడికి ఏది దొరికినా ఎంత దొరికినా సంతోషం కలగదు. జీవితం అశాంతం అశాంతితోనే గడుస్తుంది. ఓ చలిరాత్రి వీధిలో పడుకున్న అభాగ్యుడికి దుప్పటి కప్పి వచ్చినప్పుడు, వైద్యం అందక అలమటిస్తున్న రోగికి సహాయం అందించినప్పుడు, నిరుపేద విద్యార్థికి ఫీజు కట్టినప్పుడు ఆ సాయం పొందిన వారికన్నా చేసిన వారికి కలిగే తృప్తికి కొలమానం ఉండదు. వేమన అన్నట్లు తనువుల స్థిరములు ధర్మము నిత్యం, చేయు ధర్మమెల్ల చెడని పదవి, కనివిని మరి తెలియగానరు నరపశులు. అనుభవం లేకొస్తేనే ఆ తృప్తి విలువ తెలుస్తుంది.
ఉన్న దానితో తృప్తి పడినప్పుడే ప్రశాంతంగా ఉండగలం. ఆ ప్రశాంతత లభించిన మనిషిని అనారోగ్యం త్వరగా దరి చేరదు. ఆయుష్షు పెరుగుతుంది. ప్రకృతిలో పక్షులను, జంతువులను ఎప్పుడో తప్ప వ్యాధులు సోకి మరణించడం చూడం. మనిషి కూడా అంతే. అత్యాశలకు పోకుండా, ఈర్ష్య అసూయలకు లోను కాకుండా మనగలిగితే తృప్తిగా జీవించి తృప్తిగా పరమాత్మను చేరుకోవచ్చు. అయితే విజ్ఞాన సముపార్జన విషయంలో తృప్తి ఉండకూడదు. నిరంతరం నేర్చుకోవాలనే తపన, నేర్చిన జ్ఞానాన్ని పదువురికి పంచాలన్న సదుద్దేశం ఉత్తమ లక్షణాలు. కొత్త విషయాలు తెలుసుకోవడం, సజ్జనుల సాంగత్యం, సేవా ప్రవృత్తి వంటివి మనిషిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి. సమాప్తం. సర్వే జన సుఖీనో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.